Workers and helpers union సమ్మె 7వ రోజుకు చేరుకుంది. మరి ఇన్ని రోజులుగా మేము సమ్మె చేస్తున్నప్పటికీ మన జగన్ అన్న గారికి చీమ కుట్టినట్లు కూడా లేదు. సమ్మెలకు మాకు మాట్లాడదాం రమ్మంటాడు, కానీ జీతాలు పెంచే విషయంలో మాత్రం ఏ మాట మాట్లాడు. మేము పెంచలేము, గ్రాడ్యుయేటీ ఇయ్యలేము అనే అంటున్నాడు. మరి నిన్నగాక మొన్న వచ్చిన సచివాలయ ఉద్యోగులకైతే వాళ్ళకు జీతాలు పెంచుతున్నారు. మేము గత ఏళ్ళుగా ఎన్నో ఏళ్ళుగా మా చిన్నపిల్లలకైతేనేమి, గర్భవతులు, బాలింతలకైతేనేమి ఎన్నో సేవలు చేస్తున్నాం. అది మా కుటుంబంగా మేము మా కుటుంబాలను మా ఇదిని వదులుకొని ఆ చిన్నపిల్లల కోసము, గర్భవతులు, బాలింతల కోసము ఎన్ని ప్రయాసాలు ఉన్నప్పటికీ కానీ మా విధులను మేము సక్రమంగా నిర్వర్తిస్తున్నాం. మరి సచివాలయ ఉద్యోగస్తులకు ఒక మనవి, మేము స్త్రీ శిశు సంక్షేమ శాఖ ద్వారా ఎన్నుకోబడిన అంగన్వాడీ కార్యకర్తలం. మాకు వచ్చిన ఈ రోజు మేము పోరాటం చేస్తూ ఉంటే మీరు వెళ్ళి మన అంగన్వాడీ సెంటర్స్ తాళాలన్నీ పగలగొట్టి, అదేవిధంగా పగలగొట్టడమే కాదు, అంగన్వాడీ సెంటర్లో ఉన్న వస్తువులన్నింటినీ ధ్వంసం చేస్తూ మీ ఇష్టారాజ్యంగా ఆడుకుంటూ పాడుకుంటూ మీరు ఉంటున్నారు. ఏ రోజైనా మేము అటువంటి చర్యలు చేశామా? అటువంటి పనులు మేము చేశామా? ప్రతి ఒక్క వస్తువు అది మా ఇంటి వస్తువులాగే మేము భావించినాము. మరి సచివాలయ ఉద్యోగస్తులకి మరి ఇంటింటికి వెళ్ళి మీ వాలంటీర్స్ ద్వారా పథకాలు పోతాయి, మీ పిల్లల్ని పంపించకపోతే అని చెప్తున్నారంట. మరి అది ఎంతవరకు సబబో అది మీకే తెలియాలి, మీ మనస్సాక్షికే మీరు తెలుసుకోవాలి. మీకు ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు మేము అలాగే మీ దాంట్లో జోక్యం చేసుకుంటే అది ఎంతవరకు బాగుంటుందో మీరే ఆలోచించాలి. మా సమస్యల్లో దయచేసి మీరు కూడా మాకు సహకరించవలసిందిగా, ఇప్పుడు ఉపాధ్యాయులు అయితే మా చేత కాదు, మేము కూడా వాళ్ళకి అంగన్వాడీ వర్కర్స్కి మేము మద్దతు ఇస్తున్నామని వాళ్ళకి తెలియజేస్తున్నారు. మీరెంత మరి మీ సచివాలయాలు ఉద్యోగస్తులు మాకు మేము చేసే పనులు మీకు కనపడటం లేదా? మీరు కూడా దాంట్లో వాలంటీర్స్ అయితేనేమి, మరి ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగస్తులు మా దగ్గర బెనిఫిషియర్స్ గానే ఉంటున్నారు. మరి మా సేవలు ఎలా ఉంటాయో, మేము ఎలా చేస్తున్నామో అది మీకు మీ కళ్ళారా చూస్తున్నారు, అనుభవిస్తున్నారు కూడా. మరి ఇటువంటి తరుణంలో మీరు మాకు అన్యాయంగా, మాకు విరుద్ధంగా మీరు చేయడం ఏం బాగాలేదని ఈ సభ ముఖంగా తెలియజేస్తున్నాను.
అంగన్వాడీ వర్కర్ల హెల్పర్స్ సమస్య 7వ రోజుకు చేరుకోయింది. ఇది నిరవాధికంగా జరుగుతుందని ముందు జరుగుతున్నాము. 7వ రోజుకు ఈ రోజు వచ్చింది. ఈరోజు ఈ సందర్భంగా మానవహారం ఈరోజు 7వ రోజు చేస్తున్నాము. ఈ విధంగా చేస్తున్నాము. కాకపోతే అంగన్వాడీ స్కూల్లో సచివాలయ సిబ్బందిని పంపించి వాళ్ళతో సెంటర్లో ఓపెన్ చేపిస్తున్నారు. వాలంటీర్లని ఇళ్ళ దగ్గర పంపించి లబ్ధిదారులను బెదిరించి పిల్లల్ని స్కూల్ పంపించకపోతే మీకు అన్ని పథకాలు మీకు తీసేస్తామని కమిషనర్ గారు చెప్పినారని చెప్పి వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. ఇది ఏమన్నా ప్రజారాజ్యం అంటారా, రౌడీ రాజ్యం అంటారా? ఈ విధంగా మమ్మల్ని అంగన్వాడీ వాళ్ళని ఈ విధంగా సతాయించడం ఇది ఏమన్నా న్యాయమా? మేమేమన్నా కోరికలు ఏమన్నా పెద్ద పెద్ద అడిగామా? మేము కనీస వేతనం మాకు కావాలని చెప్పి మేము ఈరోజు అడుగుతుంటే వాలంటీర్లు వెళ్ళి వాలంటీర్లు వెళ్ళేసి ఇళ్ళ దగ్గరికి వెళ్ళి లబ్ధిదారుని బెదిరించడము ఏమి అని నాకు అర్థం కావడం లేదు. ఈ విధంగా బెదిరించడం సరికాదని మేము ఈ సందర్భంగా మేము వాళ్ళకి తెలియజేస్తున్నాం. రేపు నాడు వారికి సమస్య వస్తే, ఈ విధంగా వస్తే మేము ఇలాగే మాట్లాడతామా? వారికి అర్థం కావడం లేదు. వాలంటీర్లతో బెదిరించడం ఏమిటి? లబ్ధిదారులకి ఇళ్ళ దగ్గరికి వెళ్ళి మేము ఇస్తాము సరుకులు, మీరు రాండి, మీ పిల్లలు పంపించండి అని చెప్పి బెదిరించడం మాత్రం ఇది వాలంటీర్లకి సబబు కాదని మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. అదే విధంగా.